హాయ్ అండి, ఇవాళ విచిత్రం ఏంటంటే కోడి కూత కోయక ముందే పొద్దు పొద్దున్నే నిద్రలేసేసాను ఇవాళ. అది ఎందుకో తెలియదు కానీ మనకేదైనా కోరికొస్తే వెంటనే చిటికలో చేసేసుకుంటాను. నైట్ నుంచి నానేసుకున్న ఈ బియ్యం పప్పునైతే మిక్సీలో వేసుకున్నాను. దీంతో పాటు 2 పచ్చిమిరకాయలు, ఒక అల్లం ముక్క కానేస్తే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. దీంట్లోకే సాల్ట్ కూడా వేసేసుకుంటాను, ఇంకా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇదంతా అయిపోయాక మిక్సీలో గ్రైండ్ పట్టేస్తే ఇలా మెత్తగా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం పట్టేసి నాకు పిండి కలిపేసి దాంట్లో కాంబినేషన్ ఇలా పల్లీ చట్నీ చేసుకున్నాను. ఇలాంటి కోరికలు వచ్చినప్పుడు మా ఆయన్ని బయటికి తీసుకోపో అంటే ఒక చూపు చూస్తాడు, అందుకనే వెంటనే ఇంట్లో రెడీ చేసేసుకున్నాను. ఇంకా దోశ పోసి నెయ్యి వేసి ఇలా క్యారెట్ అయితే చల్లేసాను. ఆకలి అయితే దంచి కొడుతుంది. ఇంకా దోశ అయితే చిన్నగా ఇలా మడతేసి ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇదే దోశ హోటల్లో కానీ తిన్నామంటే 75 80 రూపాయలు చెప్తారు. అదే ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు. ఇంకా నేనైతే ఇలా కానిచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.